టూ థౌజండ్ ఎయిట్లో ముంబై ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళా. నాది ఉంది అందులో short film. Best debut director lakh రూపాయలు, నందితా దాస్ అవార్డు, పెద్ద పెద్ద మహానుభావులు ఆర్టిస్ట్ ఆర్ట్.
ఓ
సో అట్లా అది ఉత్సాహం ఇచ్చేసింది. నెక్స్ట్ బ్లూ క్రాస్ అని ఒక దానికి ప్రొడ్యూసర్ రాఘవేంద్ర గారు, ఆయన బాగుంది ఆయన ఉదయం ఒక షార్ట్ ఫిల్మ్. మూడోది వన్ మినిట్ సినిమా ఒకటి చేశా, the last farmer. ఆ కథ ఇలా చెప్పగానే vv వినాయక్ సెట్, అవునా ఇది చాలా విచిత్రంగా ఉందండి, ఏ మీరు రేపు వచ్చి కెమెరాను మొత్తం అన్ని నేను సప్లై చేస్తాను, మీరు తీసేసుకోండి. One minute. తర్వాత కీ అని దానికి V V Vinayak producer, one minute.
okay.
Next మన జయలలిత హీరోయిన్, మన జయలలిత ఉందిగా ఆవిడ కీ అని ఒక షార్ట్ ఫిల్మ్, ఆవిడ ప్రొడ్యూసర్. అందరూ వేరే వేరే ప్రొడ్యూసర్లతోటి ఒక ఐదు ఆరు అన్ని ఇంటర్నేషనల్ అక్లెయిమ్డ్ షార్ట్ ఫిల్మ్స్. ఆ తృప్తి అలా షార్ట్ ఫిల్మ్, మనకి పెద్ద సినిమాలు రావు కదా.
అదే దా మీ.